అయోధ్య రామాలయ ప్రాణప్రతిష్ఠ మహోత్సవానికి ముహూర్తం దగ్గర పడుతోంది. మరికొన్ని గంటల సమయం మాత్రమే ఉండటంతో దేశవ్యాప్తంగా సంబరాలు అంబరాన్నంటుతున్నాయి. అలాగే బాలరాముని విగ్రహ ప్రతిష్టను చూసేందుకు యావత్ దేశం కోట్ల కన్నులతో ఎదురు చూస్తోంది. ఈ తరుణంలోనే చండీగఢ్లో అయోధ్య రామాలయం ప్రతిరూపాన్ని ఏర్పాటు చేసి లక్షలాది లడ్డూల్ని పంపిణీ చేస్తున్నారు. అంత దూరం వెళ్లలేని భక్తులు ఈ ఆలయానికి చేరుకుని శ్రీరాముని కరుణా కృపా కటాక్షాలకు పాత్రులవుతున్నారు. ఈ ఆలయ గోపురం 80 అడుగుల ఎత్తు, 50 అడుగుల వెడల్పుతో నిర్మించారు. శ్రీరామ్ కృపా సేవా ట్రస్ట్ ఆధ్వర్యంలో దీనిని ఏర్పాటు చేశారు. జనవరి 22న అయోధ్యలో శ్రీరాముని ఆలయ ప్రాణప్రతిష్ఠ జరుగుతున్న సందర్భంగా ఈ ఆలయ ప్రాంగణంలో కొన్ని కార్యక్రమాల్ని రూపొందించారు. ప్రస్తుతం దర్శనం నిమిత్తం వచ్చిన భక్తులకు లడ్డూల్ని ఉచితంగా పంపిణీ చేస్తున్నారు. ప్రాణప్రతిష్ఠకు ముందు రోజు మధ్యాహ్నం 3 గంటలకు మొదటి కార్యక్రమం ప్రారంభమవుతుందని సేవా ట్రస్ట్ సభ్యుడు వెల్లడించారు. 500 ఏళ్ల నాటి చరిత్ర సాకారమవుతోంది అన్నారు శ్రీరామ్ కృపాసేవా ట్రస్ట్ సభ్యులు ప్రదీప్ బన్సాల్. ఈ కార్యక్రమంలో మేయర్ అనుపమ్ గుప్తా తదితరులు పాల్గొంటారని వివరించారు. ఈ అద్భుతమైన ఘట్టానికి ప్రత్యేకమైన ఏర్పాట్లు చేసినట్లు తెలిపారు. రకరకాల విద్యుత్ కాంతులు, రంగురంగుల బాణసంచాల నడుమ అంగరంగ వైభవంగా ఈ వేడుకను నిర్వహిస్తున్నామన్నారు. కేవలం అయోధ్యలోనే కాకుండా చండీగఢ్, బెంగళూరు, ముంబై, ఢిల్లీ ఇలా ప్రధాన నగరాల్లో అన్ని ఆలయాలు ప్రత్యేకంగా అలంకరించబడ్డాయని పేర్కొన్నారు.